Data Science లో కీ ట్రెండింగ్ ఎలిమెంట్స్ అంటే ఏమున్నాయని చెప్తారు?
Data science is a sexiest job in the world. అంటే అక్కడ సెక్సియెస్ట్ అంటే మీనింగ్ ఏంటంటే ప్యాషనేట్ అని. సో Data Science అనేది ఒక course, not only a single course, it is a integrated course. నాకు జాబ్ రావాలి అని మీరు అనుకుని daily 4 to 8 hours framework whichever Quality Thought is implemented for you, data science compulsory మీరు తీసుకోండి. ఎందుకంటే ఇది అన్ని జాబులకి ఒక గేట్వే లాంటిది.
Welcome to iDream. నా పేరు లుంబిని. Data Science ఇదే ఇప్పుడు ట్రెండింగ్ కదా. సో దీంట్లో కూడా కీ ట్రెండింగ్ థింగ్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior faculty from Quality Thought. Quality Thought అంటే ఫస్ట్ ఐడియా రావాల్సింది one of the finest institutes in Hyderabad. So branches వచ్చేసి మనకు అమీర్పేట్, మాధాపూర్ అండ్ యూఎస్లో ఉన్నాయి. సో మనతో పాటు సీనియర్ ఫ్యాకల్టీ సుబ్బరాజ్ గారు ఉన్నారు. Let's talk to him. Hello sir, నమస్తే.
Hi madam.
So Data Science అనేది ఎవర్ ట్రెండింగ్ అయిపోయింది. సో ఇప్పుడు Data Science లో కీ ట్రెండింగ్ ఎలిమెంట్స్ అంటే ఏమున్నాయని చెప్తారు?
అసలు Data Science అనే పదమే ఒక ట్రెండ్. దానికి ఇచ్చిన టైటిల్ ఏంటంటే me learning before.
Before.
Before data science is a sexiest job in the world. అంటే అక్కడ సెక్సియెస్ట్ అంటే మీనింగ్ ఏంటంటే ప్యాషనేట్ అని. It's a passionate. అందులో ఉన్న మన టెర్మినాలజీ అంటే వెస్ట్రన్ పీపుల్ మాట్లాడే టెర్మినాలజీస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో మనం కొన్ని అక్షరాలు చూడకూడదు. We need to understand what exactly the meaning of that. It is a passionate. So data science అనేది ఒక course, not only a single course, it is a integrated course. మీరు డేటా రిలేటెడ్ ఏ జాబ్ చేద్దాం అనుకున్నా కూడా Data Science అనేది ఒక ట్రెండ్. ఎప్పటికీ ట్రెండ్ అది. మీకు ఇప్పట్లో Data Science అనేది మాత్రం ఎక్కడికి వెళ్ళిపోదు. If you are there with data science as a data scientist, you will be next level. అందులో ఉన్న ప్రతి కంటెంట్ కూడా ఒక ట్రెండే. అందులో ఉన్న ఫస్ట్ కంటెంట్, అసలు డేటా సైన్స్కి బలాన్ని ఇచ్చే కంటెంట్ ఏంటంటే పైథాన్. అటువంటి టెక్నాలజీ మనం చూడలేం. So one of the finest and simplest and easiest. So ఇటువంటి టెర్మినాలజీస్ వాడాలంటే అదర్ టెక్నాలజీస్ మనకు సాధ్యం కాదు. అండ్ ఇక్కడ మేము పైథాన్ వచ్చేటప్పుడు ఒక మల్టీ పారడిమ్ అనే పదం వాడతాం. మల్టీ పారడిమ్ అంటే it is a multi talented. So అంటే పైథాన్ చేయలేదంటూ ఏమీ లేదు. Almost it can do 98% things In all the sectors.
in all the sectors.
ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇన్ the past మన పాత వీడియోలో కూడా చాలా అది చాలా వైరల్ అయింది వీడియో. నేను పైథాన్ ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోమని చెప్తే చాలామంది పేరెంట్స్ పెట్టారు, మా బాబు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడండి నేర్చుకోమంటారు. Any class, whatever the degree, whatever the school age, whenever she or he getting time, just look into that. But your time is really awesome one day.
So that I give the first magical trend is Python.
Okay.
అందరూ నేర్చుకోండి. ఎవరు ఏ కోర్స్ చేసుకుందామని కూడా, బ్లాక్ చైన్ అనుకోండి, లేదా మీరు tomorrow cyber security or anything. Sir, కొన్ని కోర్సులకి కోడింగ్ అవసరం లేదు కదా? కోడింగ్ అవసరం లేదు. మన బ్రెయిన్కి మన లాజిక్ కావాలి కదా. కోడింగ్ అంటే ఒక్కటి అనుకోకండి, ప్రోగ్రామ్ రాయడమే కోడింగ్ అని. Logical thinking always required. మీకున్న లాజికల్ పవరే ఫైనల్గా మీకు రేపు ప్యాకేజీని కూడా డిసైడ్ చేస్తుంది.
ఓకే.
మీరు ఇంటర్వ్యూ ప్యానల్లో మీరు చూపించే technical skills decide your package. For example, ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒకే కంపెనీ ఒకే ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఓ ఫ్రెండ్కి 7 ల్యాక్ వచ్చాయి, ఓ ఫ్రెండ్కి 11 ల్యాక్ వచ్చాయి. అయ్యే క్వశ్చన్స్, అదే ఆన్సర్ చెప్పారా మీరు? ఆన్సర్ మీరు అదే చెప్పలేదు. అంటే మీ టెక్నికల్ టీంని ఎక్కడో మీరు టచ్ చేశారు.
ఓకే.
సో ఎవరైతే టెక్నికల్ టీమ్కి ఇన్స్పైర్ చేయగలరో, they got more than you, almost double than you.
More impress.
More impressed.
Okay.
Technically you are having some kind of good answers from your side. So నేను చెప్పేది పెద్ద పెద్ద ట్రెండ్ అంటే Python. So second forever evergreen is a machine learning.
Okay.
So machine learning అనేది కూడా మీరు స్టెప్ బై స్టెప్ నేర్చుకోండి. ఎంఎల్ నేర్చుకున్నప్పుడు బ్లైండ్గా నేర్చుకోవద్దు. ఎంఎల్కి మనకి మ్యాథమెటిక్స్ అనేది చాలా ఇష్టం. అది ఇష్టపడే నేర్చుకోండి అని చెప్తాను. అందుగురించి కష్టం అని నేను. మ్యాథమెటిక్స్ అనేది మనకి స్కూల్ ఏజ్లో ఉంటుంది కాబట్టి ఆ మ్యాథమెటిక్స్ సరిపోతుంది.
ఓకే.
కొంతమంది లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మీరు అట్లానే చెప్తారు సార్, మాకు కూర్చున్నప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది అన్నారు. True, okay, I agreed. ఎందుకంటే మీరు పెట్టే కాంప్లిమెంట్స్, కామెంట్స్ ఖచ్చితంగా మేము తీసుకోవాలి. ఒకసారి ఆలోచించండి, మీకు వచ్చే ప్యాకేజ్ ఒకసారి ఆలోచించి చెప్పు నాకు చెప్పండి. మీకు వచ్చే ప్యాకేజ్ ఇష్టపడితే మీరు నిజంగా ఇప్పుడు కష్టం అంతా ఏం కాదు.
వర్త్ it అనిపిస్తుంది వాళ్ళకి కూడా.
Is nothing.
Okay.
Worth కాదు, నథింగ్.
ఓకే.
సో అందుగురించి మీరు రేపు ఫ్యూచర్ మీరు గుర్తుపెట్టుకుని మీరు చదవగలిగితే ఈ రోజు డెఫినెట్లీ.
ఓకే.
జస్ట్ మీరు 90 to 150 days plan చేసుకోండి. అంటే 3 months to 5 months కరెక్ట్గా. అసలు ఈ 90 డేస్ నుంచి 150 డేస్ మీవి కాదు అనుకోండి ఒకసారి.
ఓకే.
నాకు జాబ్ రావాలి అని మీరు అనుకుని daily 4 to 8 hours framework, whichever Quality Thought is implemented for you for exclusively data science and AI engineering, why don't you follow that?
Okay.
Then definitely we're giving excellent shelter. మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాము దాని మీద, ప్లేస్మెంట్ మీద. ఎంత మంచి ప్లేస్మెంట్స్ అండి. అసలు ఫస్ట్ ఫ్రెషర్ అనే వాళ్ళు చాలామంది ప్యాకేజ్ గురించి అంటారు. ఫస్ట్ ప్యాకేజ్ గురించి మాట్లాడకండి. First get a break, enter into professional life, prove yourself, work on that, then definitely will get good packages.
Okay.
Initial days నుంచి మనం ప్యాకేజ్ గురించి ఆలోచించకూడదండి. ఇనీషియల్ డేస్లో మనం ఆలోచించవలసింది how to get good skill. If you are good skilled guy, you will get the lot of opportunities in the market Definitely, no doubt in that. It is a simple and more efficient also. చాలామంది నేను చెప్పినప్పుడు ఈ మాటలే చెప్తుంటాను. ఏమంటే మీరు స్కిల్ మీద బేస్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్ కంపెనీ వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే, 3 మంత్స్ మాకు ఫ్రీగా వర్క్ చేయాలి అన్నారు. Okay, right, good. కానీ 3 మంత్స్ తర్వాత మేము 25,000 ఇస్తామన్నారు వాళ్ళు. How much good opportunity! అదే కంపెనీ 6 మంత్స్ తర్వాత 75,000 ఇస్తామంటున్నారు. ఫస్ట్ 3 మంత్స్ లేదంటే వాళ్ళు, 3 మంత్స్ లేదంటే దాని అర్థం నిన్ను వాళ్ళు చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు. They can train what they required. అది మీరు పట్టుకోవాలి. ఆ ట్రైనింగ్ మీరు తీసుకుంటే, మీరు స్కిల్డ్ అయ్యి ఉంటే, then why you are going to wait for other job? So అందు గురించి నేను చెప్పేది ఏంటంటే, ఎవ్రీబడి, ఏ కోర్సు వాళ్ళకైనా సరే, Data Science వాళ్ళు కాదు, ఏ కోర్సు వాళ్ళకైనా అంటే సరే, మీరు ఫస్ట్ బ్రేక్ కోసం వెయిట్ చేయండి, కానీ శాలరీ కోసం కాదు. అండ్ మీరు ట్రెండ్ అడిగారు కదా, key trends in data science అని.
Data science.
అది ఎంఎల్ చెప్పి మధ్యలో ఆపాను. ML is a key trend ఎప్పటికీ కూడా. ఒక ఎంఎల్ పర్ఫెక్ట్గా నేర్చుకున్న వాడికి అసలు మీకు లైఫ్లో మళ్ళీ వెనకాలకి తిరిగి చూడక్కర్లేదు. ML is one of the keys for AI engineering. AI ఇంజనీరింగ్లో ఉన్నటువంటి a big term name is called data science. కొంతమంది ఇది సెపరేటు, అది సెపరేట్ అనుకోవడం వల్ల you are getting confuse. Data నుంచి వచ్చినటువంటివి ఇవన్నీ కూడా జాబులు. డేటా అనేది చాలా పెద్దది. ఇది మహా, దాన్ని ఏమంటాం, విశ్వరూపం. డేటా నుంచి వచ్చినటువంటి విశ్వరూపంలో ఉన్నటువంటివి more than 90+ job roles ఉన్నాయి మీకు. అది మీరు ఒక్కసారి జస్ట్ చాట్ జీపీటీ ఓపెన్ చేసి మీరు టైప్ చేసినా పర్లేదు, లేదు అంటే గామా అని ఒక ఏఐ టూల్ ఉంటుంది, పీపీటీ ప్రజెంటేషన్ ఇస్తుంది అది, దాన్ని అడిగినా పర్లేదు మీరు. What are the new job roles right now in the industry or what are the current trendy AI new job roles? So definitely data సైన్స్లో ఉన్నటువంటి అతిపెద్ద కాంపోనెంట్ ఏంటంటే ఎంఎల్. సో డేటా సైన్స్లో మనం బాగా చదవాలి అనుకున్న వాళ్ళు ఎంఎల్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Data Science కంపల్సరీ మీరు తీసుకోండి. ఎందుకు అంటే ఇది అన్ని జాబులకి ఒక గేట్వే లాంటిది. ఒక Data Science కోర్స్ పూర్తి చేస్తే మీకు డేటా రిలేటెడ్ ఏ జాబ్కైనా మీరు క్వాలిఫై అవుతారు. ఇది ఎంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను చూసారా మీకు. నా 2.5 డికేట్స్ ఎక్స్పీరియన్స్లో I selected data science as my job profile as well as my trainer. నేను ఇప్పుడు అదే ట్రైన్ చేస్తాను. ఎనదర్ మీకు వన్ డికేడ్ అసలు దాన్ని కొట్టేదే లేదు. One decade, minimum 10 years. So ఎన్ని జాబ్స్ మేడం అసలు, ఏ వైపు చూసినా, అంటే Data Science చదివే వాళ్ళకి ఏ ఏ జాబ్ కైనా అప్లై చేసుకోవచ్చు మీరు. అట్లీస్ట్ నేను కొన్ని కొన్ని నా లింక్డ్ఇన్ ప్రొఫైల్కి వచ్చినప్పుడు నేను చూస్తూ ఉంటాను, number of job roles available for part time from US. From US.
Part time.
Part time. So if you are going to do in freelancer, you are getting good money. Then please try to think about. Definitely it is a trendy, always trender.
So ఎలాంటి జాబ్ రోల్స్ కైనా అప్డేషన్, Upskilling అనేది కావాలి కదా సార్? సో Quality థాట్లో మనకు ఏ కోర్సెస్ కైనా అప్డేషన్ కానీ Upskilling కానీ ఎలా చేస్తూ ఉంటారు స్టూడెంట్స్కి?
It's true. జనరల్గా మీకు ఏంటంటే మనకి కొన్ని రకాల మ్యాగజైన్స్ ఉంటాయి, రమణ సార్ దగ్గరికి వస్తూ ఉంటాయి. వాటి మీద కూడా మీకు ఒకసారి నేను వీడియో చేస్తాను డెఫినెట్గా. బిట్స్ అండ్ బైట్స్ అని కొన్ని కొన్ని రకాల మ్యాగజైన్స్ వాళ్ళు ఏంటంటే మనకి ఫ్యూచర్ మీద లేదా అప్కమింగ్ 6 months, 1 year, 1.5 year తర్వాత వచ్చే ట్రెండ్స్ అని కూడా బాగా వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. That one plus మనకి ఏంటంటే యూట్యూబ్లో కూడా కొంతమంది ఫాలోవర్స్ అయితే మనం అంటే that means కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారు టెక్లో, వాళ్ళు పెడుతూ ఉంటారు. మెయిన్గా యూఎస్ బేస్డ్ టెక్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే బాగా పెడతారు వాళ్ళు. సో రేపు ఇది జరగవచ్చు, next we're going to do like this. So అవి మాకు ఏంటంటే ఒక రకంగా కీస్ అనుకోవచ్చు. అవే మేము కంటెంట్లో అప్డేట్ చేస్తూ ఉంటాం. అందుకని మీకు మోర్ దాన్ 2 months మా కోర్స్ కంటెంట్ ఉండదు. జస్ట్ ఒక 45 days, 60 days అయ్యేటప్పుడు కోర్స్ కంటెంట్ మారిపోతుంది.
ఓకే ఓకే
ఎందుకంటే మార్చాలి. ఇప్పుడు మనకి సాఫ్ట్వేర్ అంటేనే మనకి ఏ ఫ్లోయింగ్ మారుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. Like just like passing clouds. ఒక కోర్స్ కంటెంట్ అనేది మనకి పనిచేయదు ఇక్కడ. So definitely one of our advantages that one and strength also.
Okay, perfect sir. Thank you so much and thanks for time, sir.
Welcome madam.
So that's about data science, trends and job opportunities and finally Quality Thought. So Quality Thought join అవ్వి మీరు కూడా జాబ్ సంపాదించాలి అని అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే లింక్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Do check it out.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.